అదేవిధంగా కొత్తగా నీటి సమస్య కొరకు బోర్లు వేసుకుందామంటే వేయనీయకపోవడం, అతి దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ విషయాన్ని కన్జర్వేటర్ గారికి, ఈ జిల్లా కలెక్టర్ గారికి దృష్టికి, అదేవిధంగా మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. పశువుల మీద బాదినట్టుగా కట్టెలతోని ప్రజల మీద దాడి చేసి రైతుల మీద దాడి చేసేటువంటి వ్యక్తుల మీద DFO మరి మిగతా అధికారుల మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు అది పునరావృతమైతే బాధ్యుల మీద ఎవరిని కూడా చర్యలు కొరకు ఉంటాయి. రైతుల పక్షాన ఈ ప్రాంతం నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యునిగా ఎన్నడూ లేని విధంగా ఏ డిఎఫ్ఓలు కానీ ఏ కన్జర్వేటర్లు కానీ గత 40-50 సంవత్సరాల నుంచి చేయని విధంగా దారుణంగా ప్రజల మీద, రైతుల మీద దాడులు చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఆజంనగర్లో 150 మందిని తీసుకుపోయి మరి రైతులను బీభత్సంగా కొట్టడం జరిగింది. అలాంటి వారి మీద చర్య తీసుకోవడమే కాకుండా కఠినంగా వాళ్ళను ఈ ప్రభుత్వం కూడా నేను గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి, అడవి శాఖ మంత్రి మరి కొండా సురేఖ గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ప్రజల పక్షాన, రైతుల పక్షాన మనము ఈ యొక్క ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులుగా బాధ్యత మాకుంది, దీన్ని వివరించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదే.